Welcome to V Power News బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
రాక్వుడ్ స్కూల్ ఆవరణలో ఉచిత శిక్షణ తరగతులను అభ్యున్నతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమాన్ని Rockwood school correspondent are Sajeevaraju, MRPS సహ వ్యవస్థాపకులు కృపాకర్, అభ్యున్నతి చారిటబుల్ ట్రస్టు అధ్యక్షుడు రామాంజనేయులు ప్రారంభించారు. ఈ సందర్భంగా కృపాకర్ మాట్లాడుతూ రామాంజనేయులు చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. పేద విద్యార్థులు పోటీ పరీక్షల్లో అర్హత సాధించడానికి ఈ శిక్షణ తరగతులు ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీలపైన దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని, ఎంఆర్పీఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు బొందిమడుగుల రమేష్ను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. అనంతరం రామాంజనేయులు మాట్లాడుతూ గ్రామాల నుంచి వచ్చిన విద్యార్థులకు ఇంగ్లీషు భాషపై అవగాహన ఉండదని, అందువల్ల ఇక్కడ స్పోకెన్ ఇంగ్లీషు తరగతులు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అభ్యున్నతి చారిటబుల్ ట్రస్టు క్యాలెండర్ను ఆవిష్కరించారు.
సంజీవరావు సార్ బాబునే.
సార్, ఒక్క సెకండ్.
పేద, బడుగు, బలహీన వర్గాలు, ప్రత్యేకంగా మాదిగలు విద్యాపరంగా వెనుకబడి ఉన్నారు. పోటీలో చాలా వెనుకబడి ఉన్నారు. వాళ్ళను పోటీలో ముందుకు తీసుకొని వెళ్ళడానికి అభ్యున్నతి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఉచిత శిక్షణ కార్యాలయాలు ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి ఉచిత శిక్షణ కార్యక్రమాలు నిరంతరం కొనసాగే విధంగా, ఉదాహరణకు ఇప్పుడు రాబోయే డిఎస్సి శిక్షణ, స్పోకెన్ ఇంగ్లీష్. ఇప్పుడు పోటీతత్వంలో ఇంగ్లీష్ రాని వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు. మేము గతంలో తెలుగు మీడియంలో చదువుకొని ఏదో ఉద్యోగాలు చేసి అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి మేము పైకి వెళ్ళగలిగినాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంగ్లీష్ రాని వాళ్ళు చాలా కష్టంగా ఉన్నారు. కాబట్టి స్పోకెన్ ఇంగ్లీష్ను కూడా నిరంతరం ఇక్కడ కోచింగ్ జరిగేటట్లుగా ఏర్పాటు చేసుకోవాలని ఒక సంకల్పంతో మేము ఆర్ఆర్డి సంజీవరావు సార్ గారిని ఇక్కడ మేము రిక్వెస్ట్ చేసిన వెంటనే తక్షణమే మాకు అనుమతినిచ్చి ఈ కార్యక్రమం ఇక్కడ నిర్విరామంగా కొనసాగే విధంగా మాకు సహకరించినందుకు కూడా సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఒక క్యాలెండర్ని సమిష్టిగా ప్రారంభించుకోవడము, అభివృద్ధి కార్యక్రమాలకు ఒక కార్యాలయాన్ని కూడా ఇక్కడ మనం ప్రారంభించుకోవడం అనేటువంటిది రెండు గొప్ప సంఘటనలు ఈరోజు జరిగాయి. మాదిగ ఉద్యమం ఉధృతంగా జరుగుతున్న రోజుల్లో ఎంఆర్పిఎస్ ఉద్యమం మిత్రుడు రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో మన నంద్యాల చెక్ పోస్ట్ సెంటర్లో ప్యారలల్గా అక్కడ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిపారు. ఆ కార్యక్రమాలకి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, జిల్లా నుంచి ఎమ్మెల్యేలు, మేయర్లు, కలెక్టర్లు, పెద్ద పెద్ద వాళ్ళు, ప్రోటోకాల్లో పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా ఆయన ఇన్వాల్వ్ చేసిన సంగతి మనకు తెలుసు. ప్రొఫెసర్లు, టీచర్లు, ఉద్యోగులు, అధికారులు వాళ్ళందరినీ కూడా పిలిపించి అక్కడ సందర్శింపజేసి గ్రామీణ ప్రాంతాల నుంచి నిరుద్యోగులు, విద్యార్థులు, పేద విద్యార్థులు ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా రప్పించి వాళ్ళకి ఉచిత వసతి, భోజనాలు కల్పించి వాళ్ళకి కోచింగ్ మెటీరియల్, శిక్షణలు ఇప్పించేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ప్రయత్నము కొన్నేళ్ల పాటు నిరాఘాటంగా అక్కడ సాగించడం అనేటువంటి జరిగింది. మళ్ళీ అదృష్టవశాత్తు ఆయన మరి ఉద్యోగ విరమణ చేయటం వల్ల ఇక్కడ మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళడానికి కూడా ఒక అవకాశం ఏర్పడింది. మళ్ళీ తను రిటైర్మెంట్ అయ్యాడో లేదో వెంటనే జిల్లాకు వచ్చి, కేంద్రానికి వచ్చి మళ్ళీ అందరినీ కూడా పూర్వం ఇప్పుడు ఉన్నటువంటి మిత్రులు, స్నేహితులు అందరినీ కూడా కలుసుకొని వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఎట్లా గ్రామీణ ప్రాంతాల్లో కమ్యూనిటీ పీపుల్ తీవ్రమైనటువంటి పేదరికాన్ని, నిరక్షరాస్యతని, క్వాలిటీ చదువుల్లో క్వాలిటీ లేదు, నిరుద్యోగం ఒక పక్క తాండవిస్తూ ఉంది, వీటన్నింటినీ ఓవర్కమ్ చేయాలి, పిల్లల్ని సాధికారం వైపు, విద్యార్థుల్ని సాధికారం వైపు నడిపించాలి. అందుకు మీ అందరి విద్యావంతులు, ఉద్యోగస్తులు, రిటైర్డ్ ఆఫీసర్లు మీ అందరి సహకారం తీసుకొని మళ్ళీ జాగ్రత్తగా ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి కమ్యూనిటీ పరంగా అనేటువంటి.